తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నా యొక్క నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So రేపటికి సంబంధించి పెన్షన్ డబ్బులపైన కొన్ని జిల్లాల వరకు మనకైతే పెన్షన్ డబ్బులు పంపిణీ అయితే ప్రారంభించబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాల వైజు లిస్టు అనేది మనకైతే ఇప్పుడే రావడం అయితే జరిగింది. సో ఆ జిల్లాల వైజు లిస్ట్ అనేది నేనైతే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఇంకా ఎవరెవరైతే మొదటిసారిగానైతే చూస్తున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారైతే మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మరియు లైక్ అయితే చేసుకోండి. సో మీరు లైక్ చేయడం ద్వారానైతే ఈ వీడియోను ప్రతి ఒక్కరికి మీరు షేర్ చేసిన వారు అవుతారు. సో మీరు లైక్ చేసుకోవడం ద్వారా వారు కూడా వారికి కూడా ఈ వీడియోనైతే వెళ్తుంది. సో వారు కూడా ఈ వీడియోనైతే చూసి ఈ పెన్షన్ డబ్బుల పైన అప్డేట్ అనేది తెలుసుకుంటారు. సో మీరు అంతేకాకుండా ఇంకా ఎవరెవరైతే ఈ పెన్షన్ డబ్బులు పొందుతున్నవారు మరియు ఎవరెవరైతే ఉన్నారో సో వారైతే ఇంకా ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మరియు మనకు ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఉన్నారో సో వీరిలో కొంతమందికి అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేవి కొంతమందికి కొంతకాలంగా అనగా రెండు నెలలుగా మరియు రెండు మూడు నెలలుగా ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్టుకోవడం అయితే జరుగుతుందన్నట్లు కూడా మనకైతే కొంతమంది తెలియజేయడం అయితే జరిగిందండి. సో వారి గురించి ఈ అప్డేట్ అనేది మనకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో ఇలా కట్ అయిన వారు వెంటనే చేయించుకోవాల్సిన ఏదైతే అప్డేట్ ఏమనగా ఏదైతే కేవైసీ అప్డేట్ అనేది మీరు చేయించుకున్నట్లయితే సో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్ డబ్బులు అనేవి ప్రతి నెల వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బుల పైన ఇంకా ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు, ఇతర కేటగిరీల వారు అనగా వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్, పెరాలసిస్ ఇలాగూ ఇతర పన్నెండు కేటగిరీల వారు ఎవరెవరైతే అప్లై చేసుకోవడానికి మరియు ఈ పెన్షన్ డబ్బులు రావాలనుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారు వెం వారికైతే వెంటనే ఈ తేదీ రిలీజ్ అనేది తేదీ అనేది నోటిఫికేషన్ విడుదల చేస్తారన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అలా చేసుకున్న తర్వాత వారికైతే వారు అర్హులుగా ఉంటే సో వారికి ఎంత చొప్పున ఈ పెన్షన్ డబ్బులు అనేవి రావాలో సో వారికి అంత చొప్పున పంపిణీ చేస్తామన్నట్లు కూడా తెలియజేయడం అయితే జరిగింది.
సో అది అలాగా ఉంటే మరియు మనకు ఇంకా ఎటువంటి మీకు పింఛన్ డబ్బులపైన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మీరైతే మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే సంప్రదించాలన్నట్లు కూడా మనకైతే తెలియజేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా ఖమ్మం, జగిత్యాల, మహబూబ్ నగర్, సికింద్రాబాద్, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ, ములుగు, సూర్యాపేట, నారాయణపేట మరియు జగిత్యాల, ఆదిలాబాద్, సికింద్రాబాద్, వరంగల్, మంచిర్యాల, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల మరియు సిద్దిపేట. ఈ జిల్లాల వరకు మనకైతే పెన్షన్ డబ్బులు రేపు మాత్రం పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మరియు బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you.